హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనము మంచి ఫేమస్ అయిన డిష్ తీసుకొచ్చానండి మనందరి కోసం. ఏంటో చెప్పండి చూద్దాం, ఓకేనా? మంచి టేస్టీ టేస్టీగా మటన్ పలావ్ చేసుకుందామండి ఈరోజు, ఓకేనా? రెస్టారెంట్లో ఎలా చేస్తామో అలాగే మనం ఇంట్లో తయారు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మంచి టేస్టీగా. ఓకే, జనతా రెస్టారెంట్లో చేసామండి మటన్ పలావు, అద్దరిపోయేది. అదే స్టైల్ ఈరోజు మనం మటన్ పలావ్ అదరకూడదామా? ఓకే, ఈ గ్లాస్తో మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకుంటున్నామండి. మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకుందాం. మనము మనం మటన్ పలావ్ కాబట్టి ఈ పీస్, ఈ సైజు పీసు మనం కట్ చేయించుకున్నానండి, ఓకేనా? ఇప్పుడు మూడు సార్లు కడిగానండి మటను. చూడండి, మంచి నేత మటన్ అండి. మూడు సార్లు కడిగి కుక్కర్లో వేస్తున్నా. మటన్ కుక్కర్లో వేసుకున్నాం కదండి, మూడు విజిల్లు వచ్చేంత వరకు మనము మటన్ బాయిల్ చేసుకుందాం. హాఫ్ బాయిల్ కుక్కర్ మూత పెట్టుకున్నాం కదండి. బిర్యానీ కావాల్సిన ఐటమ్స్: బిర్యానీ ఆకు, జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, మరాఠీ మొగ్గ. చూడండి, మనము బిర్యానీకి అన్ని పెట్టుకున్నామండి. ఒక గరిటె ఆయిల్ పోస్తున్నా, కొంచెం నెయ్యి పోసుకుందాం. మనకు మూడు విజిల్స్ వచ్చినాయండి. నూనె నెయ్యి వేడైంది కదా, బిర్యానీ మసాలాలు వేసానండి. ఇప్పుడు మనము దోరగా ఇట్లా వేపుకుందాం. మూడు పచ్చిమిర్చి చీలికలు వేస్తున్నానండి. రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నానండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఉల్లిపాయని ఫ్రై చేసుకుందాం. మనకు ఉల్లిపాయ ఇలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు నేను నాలుగు స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నా. ఈ అల్లం చిన్నులపాయ పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సూపర్ స్మెల్ వస్తుంది. చిటికుడు మెంతాకేస్తున్నానండి. పుదీనా శుభ్రంగా కడిగిన పుదీనా వేస్తున్నా. సన్నగా కట్ చేసుకోవాలి. అలాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, శుభ్రంగా కడిగిన కొత్తిమీర వేస్తున్నా. బాగా ఫ్రై చేసుకున్నా. అరకప్పు పెరిగేస్తున్నానండి. రెండు టమాటాలు సన్ స్లైస్ కట్ చేసుకున్న టమాటా వేస్తున్నా. మనకు సరిపడా రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. దివ్య పసుపు అండి, చిటికెడు దివ్య పసుపు అండి. దివ్య కంపెనీ కారం అండి. స్పూను దివ్య కారం అండి. ఇంట్లో తయారు చేస్తారండి, చాలా బాగుంటాయి ఐటమ్ అండి. ఇదంతా ఒకసారి మనం కలుపుకుందాం. చూడండి, మనము హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదండి, మటన్ వేస్తున్నానండి. ఇప్పుడు అర స్పూను గరం మసాలా అండి, ఇది కూడా దివ్య కంపెనీ అండి. అర స్పూను ధనియాల పొడి అండి. అర స్పూను జీలకర్ర పౌడర్ అండి, ఇది కూడా దివ్య కంపెనీ వాళ్ళు. పచ్చి కొబ్బరి పేస్టు ఒక స్పూన్ వేస్తున్నానండి, ఇది టేస్ట్. ఒక నిమ్మకాయ కట్ చేసుకుందామండి, రసం తీసుకుందాం. ఒక నిమ్మకాయ రసం తీసుకున్నాం, ఆ రసం పోస్తున్నామండి. మనం మసాలా అంతా వేసుకున్నాం కదండి, బాగా కలుపుకుందాం. చూడండి, మనము ఈ గ్లాస్తో మనము మూడు గ్లాసు బాస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా. ఇప్పుడు నాలుగు గ్లాసులు నీళ్లు పోద్దాం, అప్పుడు పొడి పొడిగా వస్తుంది రైస్. ఓకే, ఒకటి, రెండు, మూడు, నాలుగు నీళ్ళు పోసుకున్నాం కదా. మనకు నీళ్లు మరగాలి కాబట్టి మూత పెట్టుకుందాం. బాస్మతి రైసు అరగంట నానబెట్టాం కదా, మనం ఎసరొచ్చేలోపు ఇలా జల్లెడికేసి వడకట్టుకుందాం. నీళ్ళన్నీ కిందకి దిగిపోతాయి. అప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది రైసు. రైస్లో నీళ్ళు ఉన్నాయనుకో ముద్ద ముద్ద అయిపోద్ది. ఎసరు ఎంతవరకు వచ్చిందో చూద్దామా మరి. ఓ మరిగిందండి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళల్లో మనం బాస్మతి రైస్ వేసుకుందామండి. రైస్ వేసాం కదండి, రైస్ ఇరగకుండా ఇలా నిదానంగా స్లోగా ఇలా కలదిప్పుకుందాం. మనము మటన్ హాఫ్ బాయిలే కదండి చేసుకుంది. ఇప్పుడు దమ్మయ్యే గుందికి కరెక్ట్గా ఉడుకుద్ది మటను, అందుకని నేను హాఫ్ బాయిల్ చేసా. మంచి టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనము ఈ రకంగా నీళ్లు ఉన్నప్పుడు కొత్తిమీర, పుదీనా, ఒక అట్లు వేసే పెనం తీసుకున్నానండి. దాని కింద వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని దీని మీద దమ్ము పెట్టుకుందాం. మనం దమ్ పెట్టుకున్నాం కదండి, ఇదంతా రైసు ఇలా సరి చేసుకుందాం. ఉన్నాయి కదండి, రెండు ఇస్తరాకులు ఇలా పైన వేసుకుందాం. ఇస్తరాకులు వేసేటప్పుడు ఇస్తరాకు ఒకసారి శుభ్రంగా కడ కడగండి, ఓకేనా. ఒక పేపర్ పెడుతున్నానండి. పేపర్ పెట్టే కదా, ఇప్పుడు మూత పెట్టి బరువుకి రోలు పెడుతున్నానండి. మన ఇంట్లో చిన్న రోలు ఉంటుంది కదా, ఆ రోలు పెడుతున్నా. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాలు అలా వదిలేయండి, చక్కగా దమ్ము వస్తుంది రైస్. దమ్ము పెట్టి ఇరవై నిమిషాలు అయిందండి. ఇప్పుడు తీస్తున్నా. దమ్ము వచ్చిందండి. ఇప్పుడు ఇస్త్రాకులు తీస్తున్నా. ఆహా, మటన్ పలావ్ రెడీ అయిందండి. చూడండి చూడండి రైస్ లెంత్ కూడా ఎలా వచ్చిందో చూడండి, సూపర్గా వచ్చిందండి. కొంచెం నెయ్యి పైన వేసుకుందామండి, బాగుంటుంది స్మెల్. మటన్ కూడా చూడ చూడండి ఎంత బాగా ఉడికిందో. మటన్ పలావ్ రెడీ అయిందండి. చూడండి పీస్ కూడా ఎంత చక్కగా బాయిల్ అయిందో చూడండి. ఇప్పుడు నేను టేస్ట్ చెప్తా చూడండి. ఓకే, బాబ్బా బాబ్బా, అద్దరిపోయింది అనుకో. సూపర్ అంటే సూపర్గా ఉందండి.